హలో అండి, welcome to the channel. ఈరోజు ఎన్ని కొబ్బరి చిప్పలు ఉంటే, అంటే ఎన్ని కేజీలు ఉంటే ఎంత ఆయిల్ వస్తుందో, అలాగే మిల్లు ఆడించుకోవాలంటే ఎన్ని కేజీలు ఉండాలి అని అయితే తెలుసుకుందాము. ఈ ప్రాసెస్ చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఆ మిల్లు కెపాసిటీ అయితే 20 కేజీల వరకు పడతారంట. కాకపోతే కనీసం 10, 8 కేజీల వరకు అయితే చిప్పలు ఉండాలంట. మేమైతే తీసుకెళ్ళి 5 కేజీల వరకే అయినాయి. మేము అక్కడే వాళ్ళ దగ్గరే ఒక 3 కేజీలు కొని 8 కేజీల వరకు అయితే పట్టించామండి. 8 కేజీలకైతే మాకు 5.5 లీటర్ల కొబ్బరి నూనె అయితే వచ్చింది. కేజీకి పావు కేజీ నూనె వరకే వస్తుందంట, కానీ మాకు పావు కేజీ కూడా రాలేదు, కొంచెం తక్కువే వచ్చింది. 5 కేజీల వరకే వచ్చింది ఆయిల్ అయితే. అక్కడ మిల్లు పట్టే అంకులు కూడా అన్నారు కొంచెం తక్కువే వచ్చిందమ్మా అని. ఎందుకంటే మాది వాటరు, మేము దేవుడి దగ్గర కొట్టిన చిప్పలు కదా, అందులో వాటర్ ఉంటాయి కదమ్మా, ఆయిల్ అయితే ఎక్కువ రాదు అని అయితే చెప్పారు. ఎలాంటి చిప్పలు అయితే ఎక్కువ ఆయిల్ వస్తుందంటే ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఎండు కొబ్బరి ముక్కలు, అవి వాటికైతే ఎక్కువ ఆయిల్ వస్తుందంట. ఖచ్చితంగా పావు కేజీ ఆయిల్ అయితే వస్తుందంట కేజీకి. కానీ ఇలా కాకుండా మనకి 8 కేజీలు 10 కేజీలు అవ్వాలంటే చాలా టైం పడుతుంది కదా. కానీ మన ఇంట్లోనే కొట్టిన 2-3 చిప్పలు, ఇప్పుడు 2-3 కాయలు కొడతాము, ఆ 2-3 కాయలు మన ఇంట్లోనే చక్కగా తీసి ఆ కొబ్బరి మిక్సీ పట్టుకొని పాలు తీసి అలా చేసుకుంటేనే నాకు బెటర్ అనిపించింది. 10 కేజీల ఆయిల్ కొబ్బరి ముక్కలు తీసుకొని పట్టించే కాడికి ఎప్పటికప్పుడు మన పచ్చి కొబ్బరితో ఆయిల్ చేసుకోవటమే బెటర్గా అనిపించింది నాకైతే. కానీ ఈ ఆయిల్ వాడాకైతే హెయిర్ ఫాల్ కూడా కొంచెం తగ్గిందండి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆయిల్ ఒకసారి వాడి చూడండి. ఈ పిప్పి కూడా వాళ్ళే తీసుకుంటారండి. దీనికి మనకి కొంచెం అంటే మిల్లి పట్టినందుకు కొంచెం తగ్గిస్తారు. కేజీ 50 రూపాయలు అయితే మనం 30 రూపాయలు ఏమో తీసుకున్నారు. అది తీసుకొని చూసారు కదా, ఆయిల్ కూడా కలర్ వేరే తీరు వచ్చింది. ఎందుకంటే మనం ఇంట్లో కొట్టిన కొబ్బరి, దేవుడి పటాల కాడ కొట్టిన కొబ్బరికాయలు కదా, అందుకే అలా వచ్చిందని చెప్పారు. అదే ఎండు కొబ్బరి ముక్కలు అయితే అలా వస్తుందంట. చూసారా, మడ్డి అంతే చాలా వెళ్ళింది, వేస్ట్ ఇంకా చాలా వెళ్ళింది. 5 కేజీలు ఆయిల్ డబ్బాకు తెస్తే మాకు 4.5 అయింది.
అందులో కాగబెట్టేటప్పుడు పచ్చి కర్పూరం వేస్తే మంచిగా ఉంటుందని అక్కడే అంకులే, మిల్లు అంకులే చెప్పారు. అందుకే మేము పచ్చి కర్పూరం తెచ్చి అయితే వేసాము. హెయిర్కి కూడా మంచిదని చెప్పారు. కానీ ఈ ఆయిల్ వాడాకే హెయిర్ ఫాల్ అయితే కొంచెం తగ్గిందండి. చూసారు కదా, ఆయిల్ కొంచెం తేటగా వచ్చింది. మడ్డంతా ఆ బాటిల్కి చూసారు కదా ఇందాకలు ఎలా అతుక్కుందో. కాకపోతే ఈ ప్రాసెస్ కాడికి మనం ఇంట్లో చేసుకునే ప్రాసెస్సే కొంచెం ఈజీగా అనిపించింది. ఆ ప్రాసెస్ ఇప్పుడు మనం మిల్లు కాడికి వెళ్ళాలంటే ఒక రోజు అంతా దానికోసమే పని కట్టుకొని వెళ్ళాలి. ఇదైతే మన ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు ఈ ప్రాసెస్. ఈ ప్రాసెస్లో కూడా కేజీకి పావు కేజీ, కొద్ది గొప్ప పావు కేజీ నూనె అయితే వెళ్ళింది మంచిగా. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఇలా చేసుకుంటేనే బెస్ట్ నాకు తెలిసిన వరకైతే. తెలుసుకున్నారు కదా ఎంత ఆయిల్ వెళ్ళిద్దని. సరే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.